మీ అందరికీ ఒక మాట అండి, మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అండి, ఆటో అన్నోళ్ళకి ఏదో ఖర్చులకు ఉంటాయి, దేనికో దానికి అవసరం పడతాయని చెప్పి వాహన మిత్ర ద్వారాగా ఆటో అన్నోళ్ళకి డబ్బులు మా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అకౌంట్లోకి జమ చేస్తా ఉంటేనండి, అదేదో కొంపలు మునిగిపోని అన్నట్టుగా ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి పార్టీ నాయకులు అందరూ ఏకమయ్యి అదిగో వాహన మిత్ర ద్వారాగా జగన్ గారు ఆటో వాళ్ళకి డబ్బులు వేసేస్తా ఉన్నారు, రాష్ట్రం దివాలా తీసేస్తే రాష్ట్రం మరొక శ్రీలంక అయిపోద్దని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి పార్టీ నాయకులు అందరూ తెగ గొంతుకు చించుకుని గోలెట్టారు కదండి మా జగన్మోహన్ రెడ్డి గారి మీద. మరి ఈ రోజునాడు ఏమైందండి? ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, కూటమి పార్టీ నాయకులందరూ ఏకమయ్యి ఆటోలు ఎక్కేసి మరి ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటా మరి ఈ రోజునాడు అదే వాహన మిత్ర ద్వారాగా ఆటో వాళ్ళకి డబ్బులు వేస్తున్నామని చెప్పి డప్పు వేస్తున్నారు కదండి. ఏదో పెద్ద లోక కళ్యాణం చేసినట్టుగా ఫీల్ అయిపోతా ఉన్నారు కదండి. ఆనాడు రాష్ట్రం దివాలా తీసేద్దన్న చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు రాష్ట్రం శ్రీలంక అయిపోద్దన్న పవన్ కళ్యాణ్ గారు, ఈ రోజు ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేతుల మీదుగా వాహన మిత్ర ఇచ్చేస్తున్నామని చెప్పి స్టేజ్లు ఎక్కి స్టేట్మెంట్లు ఇచ్చేసేసి ఆటో వాళ్ళకు డబ్బులు వేస్తున్నామని చెప్పి సంకలు గుద్దేసుకుంటా ఉన్నారు. మరి ఇప్పుడు రాష్ట్రం శ్రీలంక అవుతటండి? వాహన మిత్ర ద్వారాగా ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆటో వాళ్ళకి డబ్బులు వేసేస్తే ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసేదేటండి? మీరేంటో మీ విధానాలు ఏంటో ఏం అర్థం కాదు. ఎన్నికల ముందప్పుడు మీ అధికారం కోసం ఆడిన అబద్ధాలే ఈ రోజునాడు మిమ్మల్ని ఎంటాడుతా ఉన్నాయండి. ఎవరైనా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవ్వాల్సిందే. అది చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, కూటమి పార్టీ నాయకులు ఎవరైనా కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు వేసిన బాటలో వెళ్ళాల్సిందే. అది విజనరీ నాయకుడికి ఉన్నటువంటి లక్షణాలు. ఏమీ చెయ్యకపోయినా గానీ విజనరీ విజనరీ అని చెప్పి జాకిలు పెట్టిలేకే పచ్చ మీడియా వాళ్ళు ఎన్నైనా చెప్తారు. అన్నీ చేసినా గానీ ఏమి చెప్పుకోలేనటువంటి స్థితిలో ఏమి అడ్వర్టైజ్మెంట్లు కానీ ఏ పబ్లిసిటీ ఇవ్వకుండానే రాష్ట్ర ప్రజలకి, ప్రజల సొమ్మును ప్రజలకే నమ్మకంగా డీబీటీ ద్వారా ఖర్చు చేసినటువంటి నాయకుడు మా నాయకుడు. అది విజనరీ అంటే.